రసవత్తరంగా ఫిలిం నగర్ కల్చరల్ క్లబ్ ఎన్నికల అధ్యక్షుడిగా కెఎస్ రామారావు గారు ఘన విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు టర్మ్కు సంబంధించిన హైదరాబాద్ ఫిలిం నగర్ కల్చరల్ క్లబ్ ఎన్నికలు ఇరవై తొమ్మిది సెప్టెంబర్ ఆదివారం నాడు రసవత్తరంగా జరిగాయి. ఈ ఎన్నికలలో సినీ ప్రముఖులు, జంట నగరాలకు చెందిన అనేక మంది వివిధ రంగాల హేమ హేమీలన మెంబర్స్ దూర ప్రాంతాల నుండి కూడా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. డాక్టర్ కెఎల్ నారాయణ గారు, అల్లు అరవింద్, సురేష్ బాబు ప్యానెల్ నుంచి సినీ నిర్మాత కెఎస్ రామారావు అధ్యక్ష పదవికి పోటీ చేశారు. ఈ క్రమంలో కెఎస్ రామారావును ఫిలిం నగర్ కల్చరల్ క్లబ్ అధ్యక్షుడిగా భారీ మెజారిటీతో ఎన్నుకున్నారు మెంబర్స్. ఇక ఇదే సమయంలో ఉప అధ్యక్షుడిగా ఎస్ఎన్ రెడ్డి గెలుపొందారు. అలాగే ట్రెజరర్ పోస్టుకు శైలజ జూజాల అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. సెక్రటరీగా తుమ్మల రంగారావు, జాయింట్ సెక్రటరీగా శివారెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇక కమిటీ మెంబర్లలో సినీ నిర్మాత ఏడిద రాజా అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. మిగతా కమిటీ మెంబర్లుగా వివిజి కృష్ణంరాజు అలియాస్ వేణు గారు, కోగంటి భవానీ గారు, సిహెచ్ వరప్రసాద్ ఎన్నికయ్యారు. అలాగే పర్మనెంట్ కమిటీలో కాజా సూర్యనారాయణ గారు, భాస్కర్ నాయుడు గారు, బాలరాజు, మురళీ మోహన్ రావు గారు, నవకాంత్ గారు సభ్యులుగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ప్రతి రెండు సంవత్సరాలకు ఒక్కసారి ఈ ఎన్నికలు ఒక వేడుకగా రసవత్తరంగా జరుగుతాయి. ముప్పై ఒకటవ సంవత్సరంలో క్లబ్ ఎంటర్ అయిన సందర్భంగా ఓ ప్రత్యేక కార్యక్రమంతో ఈ డిసెంబర్ ముప్పై ఒకటిన నిర్వహిస్తామని నూతన అధ్యక్షుడు శ్రీ కెఎస్ రామారావు గారు అన్నారు.
సార్, మనకి జిహెచ్ఎంసీ ఇష్యూస్ ఉన్నాయి, మన మెంబర్ల వల్ల ఉన్నాయి, బయట డిపార్ట్మెంట్ వల్ల ఉన్నాయి, ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి ఈ కన్వెన్షన్ సెంటర్, ఇది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కానీ మన పిల్లలకు కానీ ఎవరికైనా పంచి కానీ ఆఫ్ కానీ ఇట్లాంటి వాటికి అన్నిటికీ ఉపయోగపడే ఒక మంచి కన్వెన్షన్ సెంటర్. మనం డిపార్ట్మెంట్ దీన్ని దీని మీద ఒక కేసు ఉంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది, సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ వాటిల్లో ఇష్యూస్ ఉన్నాయి. అది బిల్డింగ్ రెగ్యులేషన్స్ కట్టాం ఆల్రెడీ, డిఆర్ఎస్ లో డబ్బులు కట్టాం, అయినా అది హైకోర్టులో స్టేలో ఉంది కాబట్టి అది ముందుకెళ్తున్నా. దయచేసి నారాయణ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు మమ్మల్ని తీసుకెళ్తే మీరు ముందుకెళ్ళి ఖచ్చితంగా నేను ఆల్రెడీ మాట్లాడుతున్నానండి గవర్నమెంట్లో. ఇది పబ్లిక్ది, నా ప్రైవేట్ కాదు, ప్రైవేట్ బిజినెస్ కాదు, పబ్లిక్ ప్రాపర్టీ, ఇది government property. Government thirty three years ఇచ్చింది, ఫర్దర్గా ఎక్స్టెండ్ చేస్తుంది, ఇంకా ఫైవ్ ఇయర్స్ ఏముంది, నైన్టీ ఫైవ్లో ఇచ్చింది. సో ఫర్దర్గా దీని ఎక్స్టెండ్ కానీ దీని అనెక్స్ కానీ, అనెక్స్ కూడా గవర్నమెంట్ అడుగుతున్నాం, గవర్నమెంట్ ఇస్తానంది, ఆ సైడ్ ప్రాబ్లం లేదండి. సో ఇమీడియట్ ఇష్యూస్ అది. అట్లాగే ఇందాకే చెప్పాను, all all areas, playing areas మీరు మీరు తీసుకొచ్చి నా దగ్గర ఇస్తే అది చేయలేదు ఇది చేయలేదు అన్నారు. వాళ్ళందరికీ చేంజింగ్ రూమ్స్ కానీ కొన్ని చోట్ల చేంజింగ్ రూమ్స్ లేవు. అలాగే మన డ్రైవర్స్ కానీ మన బయట మన కోసం వచ్చే వాళ్ళ కొంతమంది కానీ బయట ఒక ఏరియా ఉంది, ఆ ఏరియా కార్ పార్క్ దగ్గర ఉంది. వాడు భోజనం చేయడానికి కానీ టిఫిన్ చేయడానికి కానీ వాళ్ళందరూ అది సరిగ్గా లేదు. దాన్ని మళ్ళీ రె రెనోవేట్ చేస్తాం. ఇవన్నీ రేపు మాకున్న ఇమీడియట్ ఇది అనమాట. అట్లాగే మనకి ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ లో పన్నెండు వందల గజాలు పదిహేను వందల గజాలు ఉందండి. అది గవర్నమెంట్ పర్మిషన్ రాగానే దాంట్లో ఈ రూమ్స్ రూమ్స్ ఇవ్వట్లేదు అనే ఒక ప్రాబ్లం ఒకటి ఉంది. ఖచ్చితంగా ఆ మన మెంబర్స్ ఫస్ట్ ప్రయారిటీ అండి, ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాం. అలాగే అక్కడ ఇంకా కొన్ని రూమ్స్ వస్తాయి, దాదాపు పదిహేను వందల గజాలు ఆన్ రోడ్. సో అవన్నీ భవిష్యత్తులో ఇమీడియట్ గా ఈ టూ ఇయర్స్ లో చాలా ఫాస్ట్ గా చేయాలనేది యాంగ్జైటీతో ఉన్నాం. సో క్లబ్ ఎనెక్సర్ గురించి చెప్పాం. ఇలా చాలా ఉన్నాయి. ఫస్ట్ మీరు అడిగిన ప్రయారిటీ ప్రకారం పిల్లలది ఆర్డర్ ఆల్రెడీ వాళ్ళు కొంత ఎక్సర్సైజ్ చేశారు, దాన్ని కన్సిడర్ చేసి చూసుకుని దానికి ఫీజు విషయం చాలా నామినల్ గా ఉండొచ్చు. దాని మీద పిల్లల మీద సంపాదించాల్సిన అవసరం మన క్లబ్ లేదు. ఖచ్చితంగా మనం మీరు చెప్పిన సజెషన్ ఖచ్చితంగా కన్సిడర్ చేస్తాం. ఇంకా మీరు ఏది చెప్పాలన్నా ఆఫీసులో రంగారావు ఉంటారు, నేను కూడా ఉంటాను. మీరు ఏది అయినా సరే ఇమీడియట్ గా రిపోర్ట్ మీ మీ సజెషన్ మా దగ్గరికి తీసుకొస్తే మేము ఇప్పుడు వచ్చిందంతే హోరాహోరీ పోరాటం చేసి ఏమైతే శైలజ చాలా హోరాహోరీ పోరాటం చేసి నేను ఏమైనా సరే మేనేజ్మెంట్ లో రావాలని వచ్చింది. కాబట్టి మేమంతా ఖచ్చితంగా డెడికేటెడ్. ఈయన ఎప్పుడూ సెక్రటరీ అవ్వాల్సిందే, ఆయన బదులు నేను రెండు సార్లు పోయి ఒకసారి గెలిచాను, ఒకసారి ఓడిపోయాను ఈయన గురించి. ఇప్పుడు ఆయన వచ్చాడు, నా కోరిక నెరవేరింది, ఆయన కోరిక నెరవేరింది. ఏ లేకపోతే మా సూర్యనారాయణ గారికి సూర్యనారాయణ గారికి జరిగినాయన్ని ఆయన పెద్ద వయసుకి ఆయన గొప్పతనానికి ఖచ్చితంగా మనమంతా గౌరవించాల్సింది. దురదృష్టవశాత్తు పొరపాటు జరిగింది. మా మేనేజ్మెంట్ కమిటీ, పూర్వం మేనేజ్మెంట్ కమిటీ తరఫున, ఈ మేనేజ్మెంట్ కమిటీ తరఫున వారికి నేను అపాలజీ చెప్తున్నాను. సో క్షమించండి కమిటీని. మీరు ఖచ్చితంగా మీ సలహాలు కావాలి, మీ సహకారం కావాలి. మీరు చాలా చోట్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎగ్జిట్ గేట్ ఎన్హాన్స్ చేద్దాం అనుకుంటున్నాను. ఎగ్జిట్ గేట్ సరైన ఎగ్జిట్ లేదు, రోడ్డు చిన్నది, అంతా రిఫ్రాఫ్ హూలిగన్స్ వాళ్ళు అంతా అక్కడ ఉన్నారు, ఉంటున్నారు. వాళ్ళ మోటార్ సైకిల్ సరిగ్గా వెళ్ళట్లా బయట. దానికి అదన్నా అదంతా బాగా చేయాలి. చాలా చాలా ఎక్కువ ప్లాన్ చేసామండి. దయచేసి మీరు ఖచ్చితంగా వీళ్ళు ఈ పని చేస్తారు అనే నమ్మకంతో నన్ను గెలిపించిందే అందుకే అయి ఉంటుంది. ఖచ్చితంగా చేస్తాం. రేపటి నుంచి అదే పనిలో ఉంటాం. మీరు నమ్మండి. మన శివారెడ్డి ఒక ఏరియా చూసుకుంటాడు, ఆయన ఆయన బాగా ఫేవరెట్ ఏరియా వస్తుంది, అది ఆయన చూసుకుంటాడు. రంగారావు గారు మా ప్రతి రూపాయిని జాగ్రత్త ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నారా లేదా అని ఈయన చూసుకుంటాడు. రంగారావు గారు అసలు ఒక రూపాయి ఎక్కువ ఏంటంటే ఇట్లా ఖర్చు పెడతారంటారు.
అది చూడండి. సో ఎస్ఎన్ రెడ్డి గారు ఇక ఫైటర్, ఆయన ఆయన ఉంటేనే ఎంటర్టైన్మెంట్, ఆయన ఉంటేనే ఏదైనా ముందుకెళ్తాం. సో చెప్తున్నా ఇంకా అవలా అదంతా చూస్తున్నాను ఎప్పుడు వదులుతారా అని. సార్ ముప్పై మన ఇది ముప్పై ఒక్క సంవత్సరాలు నిండిందండి మన క్లబ్, ఇది ముప్పై ఒకటో సంవత్సరం. నేను అనుకుంటుంది ఏంటంటే ఫస్ట్ నైన్టీ త్రీ నుంచి టూ థౌజండ్ త్రీ వరకు ఆ ఫస్ట్ ఇయర్స్లో ఉన్న వాళ్ళకి ఏజ్ అబోవ్ సిక్స్టీ ఫైవ్ ఉంటే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. లిక్కర్లో కాకుండా ఎవరికి టూ థౌజండ్ నైన్టీ త్రీ నుంచి టూ థౌజండ్ అంటే థర్టీ వన్ ఇయర్స్ అయిన సందర్భంగా థర్టీ పర్సెంట్ వాళ్ళకి బెనిఫిట్ ఇస్తే బాగుంటుంది. మిగతా అందరికీ టెన్ పర్సెంట్ ఈ థర్టీ వన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా అందరికీ ఒక టెన్ పర్సెంట్ తగ్గితే బాగుంటుందని ఆ ఫంక్షన్ థర్టీ ఫస్ట్ మొత్తం అందరినీ పిలిచి లెజెండరీ పీపుల్ అంతా ఉన్నారు ఆ రోజున. ఇప్పుడు బతికున్న వాళ్ళందరూ రాఘవేంద్ర గారు, ల్యాబ్ రమేష్ గారు, సూర్యనారాయణ గారు, సురేష్ బాబు, వెంకట్ వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళందరి మధ్యలో చాలా గొప్ప ఫంక్షన్ ఒకటి చేయాలనేది థర్టీ ఫస్ట్ నైట్ ఎట్లాగో ఫంక్షన్ ఉంటుంది, ఆ ఫంక్షన్ ఇది యాడ్ చేసి ఒక గొప్ప ఫంక్షన్ చేయాలి చేద్దాం అనేది ఆల్రెడీ ప్లాన్ చేస్తాం. దానికి దానికి ఆల్రెడీ స్పాన్సర్స్ కూడా మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు నుంచి చేస్తేనే ఒకటి అవుతుంది. దానికి ఒక ఈ history of film Nagar cultural centre అనేది ఒకటి తయారు చేసి, అది సూర్యనారాయణ గారు ఆయనకే తెలుసు ఎక్కువ, ఆయన ఫోటోలు కానీ దీని ఫైల్ కానీ ఆయన దగ్గరే ఉన్నాయి. ఎందుకంటే మేమిద్దరం కలిసి మొదటిసారి ఈ కొండ మీదకి వచ్చింది మేమిద్దరం మొదటిసారి, first time ninety three ninety four ninety five లో చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఆయన ఇచ్చారు. అసలు దురదృష్టవశాత్తు రాజకీయాలు ఎట్లా ఉంటాయంటే మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, ఆయన ఓపెన్ చేశారు, శంకుస్థాపన చేశారు, అన్ని ఆయనే. ఇంతవరకు ఆయన పేరుతో ఇక్కడ ఏం లేదు. వైఎస్ఆర్ ఉంది, ఎన్టీఆర్ ఉంది, నాగేశ్వరరావు గారు ఉంది, ఏఎన్ఆర్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ చంద్రబాబు నాయుడు గారి పేరుతో ఏమీ లేదు. అంటే ఇప్పుడు నేను కొత్తగా పెట్టేద్దాం అదేదో ఉత్సాహంతో చెప్పట్లేదండి, మీ మీ నోటీస్లో ఉంటే బాగుంటుందండి. ఎందుకంటే ఆయన విజన్ అప్పటికి కూడా మంచి విజన్తోనే చేశాడు, మీరంతా హ్యాపీగా ఉంటుంది, అందుకని మేమంతా ఇక్కడ ఉన్నాం. అందుచేత ఆయన పేరు ఏదో ఒకటి ఆ థర్టీ ఫస్ట్ నైట్ రేవంత్ గారు రేవంత్ గారు మన మెంబరే, నాకు బాగా కావాల్సిన ఆయన రేవంత్ గారు చంద్రబాబు నాయుడు గారిని పిలిచి పద్మవిభూషణ్ రెండో నేషనల్లో బెస్ట్ అవార్డు వచ్చిన చిరంజీవి గారిని పిలిచి ఒక పెద్ద గొప్ప ఫంక్షన్ మనం అందరం కలిసి చేసుకున్నాం. సో మీ అందరి సహకారంతో అది కూడా చాలా గ్రాండ్గా చేద్దాం అనేది ప్లాన్ చేస్తున్నాం. సో I think నేను కొంచెం ఎక్కువ టైం తీసుకున్నానేమో, మీరు వెళ్ళిపోవాలి. మీరు దయచేసి మీరు ఏదైనా సలహా చెప్తే కావాల్సి ఉంటే మాతో చేయించండి, ఖచ్చితంగా మేము రెడీ.